నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. జిల్లాను కుష్ఠవ్యాధి రహిత జిల్లాగా తీర్చిదిద్దుటకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. జిల్లాను కుష్ఠరహిత జిల్లాగా తీర్చిదిద్దడంలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. సోమవారం స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జాతీయ కుష్ఠవ్యాధి నిర్మూలన కార్యక్రమంలో భాగంగా జిల్లాలో జూలై పద్దెనిమిదవ తేదీ నుండి ఆగస్టు రెండవ తేదీ వరకు లెప్రసీ కేసు డిటెక్షన్ క్యాంపెయిన్ ఇంటింటి సర్వే సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి వైద్యాధికారులు, జిల్లా అధికారులతో కలిసి జాతీయ కుష్ఠు నిర్మూలన కార్యక్రమ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో జూలై పద్దెనిమిదవ తేదీ నుంచి ఆగస్టు రెండవ తేదీ వరకు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, సిబ్బంది ఇంటింటికి సర్వే క్రింద లెప్రసీ కేసు డిటెక్షన్ క్యాంపెయిన్ నిర్వహించడం జరుగుతుందన్నారు. గతంలో వచ్చిన కోవిడ్ వైరస్ కారణంగా ప్రజల్లో వ్యాధి నిరోధక శక్తి తగ్గిందని, దీనితో పాటు కొన్ని వైరస్లు కూడా ప్రభావం చూపే అవకాశం ఉన్నందున ప్రజల్లో ఈ వ్యాధి పట్ల ఎటువంటి అనుమానాలు, సందేహాలు ఉన్నా వెంటనే వైద్యులను సంప్రదించి తొలి దశలోనే వైద్య చికిత్స తీసుకుంటే పూర్తిగా నిర్మూలించవచ్చునన్నారు. కుష్టు వ్యాధి పట్ల ఏ ఒక్కరూ నిర్లక్ష్యం చేయవద్దని, వ్యాధి తీవ్రత పెరిగితే వారితో పాటు వారి కుటుంబ సభ్యులకు కూడా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఉత్పన్నమవుతాయన్నారు. ఈ కార్యక్రమంలో incharge joint collector K Dinesh Kumar, D R O G Narasimhulu, D M H O doctor Venkateswararao, deputy D M H O doctor N Vasundhara, జిల్లా అధికారులు, వైద్య సిబ్బంది ఇతరులు పాల్గొన్నారు.
చేయడానికి ఒకటే కారణం, all most of the district officials are mandal special officers. So మీరు మీ మండలంకి స్పెషల్ ఆఫీసర్గా విజిట్ చేసినప్పుడు you will verify whether this whatever the training or the survey parties doing at the field level, why you're all standing, sit. మేము కనిపించాలని నిలబడ్డాం. సో మీరు ఇది సక్రమంగా జరిగినట్టుగా చూస్తారు. But the fact is the number of leprosy cases are increasing in trend, and due to the conditions, maybe COVID effect, మనకి ఫోర్ రౌండ్స్లో కోవిడ్ ఎఫెక్ట్ అయింది, immunity levels of the individuals తగ్గే, కొత్త కొత్త వైరస్లు ఎంటర్ అయ్యాయి కాబట్టి ఈ కేసెస్ పెరుగుతున్నాయి. ఫస్ట్ ఫేజ్లో కానీ ఇనీషియల్ స్టేజ్లో కానీ దీన్ని డిటెక్ట్ చేయగలిగితే it is very easy to cure. కానీ అది సెకండ్ అండ్ థర్డ్ స్టేజ్లోకి డిఫార్మిటీ లెవెల్లోకి వెళ్ళిపోతే it is very difficult to handle the case as well as the treatment. అలానే ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చాలా కష్టంగా ఉంటుంది. సో డిసీజెస్ కోసం మనం ఎక్కువ అవేర్నెస్ క్రియేట్ చేయాలి. బట్ ఎప్పుడు కూడా ఐస్ బ్రేకింగే డిఫికల్ట్ థింగ్. సైలెంట్గా ఉంటే ఏది కూడా తగ్గదు. సో డిసీజ్ ఉండడం అనేది ఒక అనర్హత కాదు, అవమానం కాదు. ట్రీట్మెంట్ చేసుకోకపోవడం మాత్రం తప్పు అవుతుంది. So whenever you go to your mandal, whenever you discuss in your forums of your respective department, ఈ ఎన్సిసిడి సర్వే గురించి ఎవరైనా డిసీజెస్తో బాధపడుతున్న వాళ్ళు లేకపోతే సస్పెక్ట్ కేసెస్ ఉన్న వాళ్ళు ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది ఓపెన్గా మాట్లాడాలి.
ఎలాంటి ఎన్ని నెంబర్ ఆఫ్ కేసెస్ కానీ మనము డిటెక్ట్ చేయగలిగితే అంతమందిని, అంతమంది ఫ్యామిలీస్ని మనం సేవ్ చేసుకోగలుగుతాం.
కొంతమంది అటు ఇచ్చేయండి.
So all of you verify during your visit to your mandals.
Survey అని చెప్పి అందరి సహకారంతోనూ ఈ ఎల్సిడిసి క్యాంపెయిన్ అనేది మనం జరుపుకుంటాము. దీనికి మీరందరూ కూడా సహకరించవలసిందిగా కోరుచున్నామండి. Thank you అండి.